ఇల్లు చిన్నదైనా పెద్దదైనా సరే మనం అలంకరించే దాన్ని బట్టే ఉండిద్ది. ప్రతిదానికి కొత్త వస్తువు లేదా తెలియని వస్తువు తీసుకొచ్చే అవసరం లేదు. సో ఉన్న వాటితో ఎలా ఆర్గనైజ్ చేశాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. Welcome back to learn more. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ రోజు అయితే మెయిన్గా లివింగ్ రూమ్లో మనకి టీవీ షెల్ఫ్స్లో నేను ఎలా ఆర్గనైజ్ చేశాను అనేది మీకు చిన్న వీడియో క్లిప్ తీసి చూపిస్తున్నాను. సో ఆల్రెడీ అయితే కొంచెము టైం సరిపోలే, అందుకని నేను మొత్తము సర్దేశాక మీకు ఒక చిన్న టూర్ లాగా చూపిస్తున్నాను అనమాట. సో నేను ఎక్కడెక్కడ ఏం పెట్టాను, అవసరమైన ఏమి ఉంచాను, అవసరం లేని ఏమి తీసేసాను అనేది. సో మీ అందరికి ఎక్కడైనా కొంచెం యూస్ఫుల్ ఉండిద్ది కదా అనేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. సో మొత్తం అయితే టీవీ పైన షెల్ఫ్, తర్వాత ఇటు సైడ్ వచ్చి సైడ్ ఒక ప్లెయిన్ గోడ మీద కొంచెం ఒక ఓపెన్ షెల్ఫ్స్లా ఉంటాయి. సో అక్కడ కూడా నేను ఇట్లా సర్దేసి ఆర్గనైజ్ చేశాను. సో మొత్తం ఓవరాల్గా అయితే లుక్ అయితే అదిరిపోయింది. సో నేనైతే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. సో ఇంకా అంటే ప్రీవియస్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఇంకా నెక్స్ట్ వీడియోస్ కమింగ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో చూడండి, అన్నీ యూస్ఫుల్ కంటెంటే ఉంటాయి. కావాలంటే ఒకసారి ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు ఎక్కడైనా యూస్ఫుల్ అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ఒక ఎంకరేజ్మెంట్ కోసం ఒక చిన్న కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇక్కడ వచ్చి ఎక్కువ బొమ్మలేమీ పెట్టలేదు. అండ్ మీరు గమనించినట్లయితే కింద మెయిన్ ఒక ఒక్క ర్యాక్లోనే నేను కింద వేసాను అనమాట పేపర్, మిగతా ఎక్కడ వేయలేదు. Because కింద ఏంటంటే గబుక్కున మనం ఏదైనా రిమోట్స్ అలాంటివి పెట్టేస్తూ ఉంటాం కదా అలవాట్లో, సో అందుకని అక్కడ మాత్రమే వేసాను. సో మిగతా ఎక్కడ ఏమీ వేయలేదు. సో ఓవరాల్గా అయితే ఇట్లా ఆర్గనైజ్ చేస్తాను. ఇది టీవీ పక్కన అనమాట. సో ఇది టీవీ పక్కన చిన్న కృష్ణుడు ఉంటే, కృష్ణుడు బొమ్మ ఉంటే అక్కడ పెట్టాము. సో టీవీ పక్కన అయితే ఇట్లా పెట్టాము. నేను మొత్తం ఫుల్ టూర్ కూడా తీస్తాను. సో ఇంకొక టూ డేస్ త్రీ డేస్లో అప్లోడ్ చేస్తాను ఫుల్ లెంత్ వీడియో కూడా. మీకు ఇది యూస్ఫుల్ అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి షేర్ చేసి.